ఎవరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా చివరి శ్వాస వరకు కాంగ్రెస్ కోసం కృషి చేసిన వ్యక్తి సురేష్ నాయక్ అని tpcc chief Mahesh Kumar Goud అన్నారు. Madhapur division Congress party president Suresh Naik కుటుంబాన్ని పరామర్శించారు. సురేష్ నాయక్ ను కోల్పోవడం బాధాకరమని mahesh kumar goud దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సురేష్ నాయక్ చనిపోయిన 3 రోజులకే వారి తల్లి కూడా మరణించడం తనను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందన్నారు. వారి కుటుంబానికి congress party అండగా ఉంటుందని ఆయన తెలిపారు.
సురేష్ నాయక్ అకాల మరణం, వారు మరణించిన తర్వాత కొద్ది రోజుల్లోనే బాధతో వారి తల్లి మరణం అందరిని కూడా కలిసివేసింది. 39 సంవత్సరాలకే భగవంతుడు ఆయన్ని తీసుకెళ్లడం, నిరంతరం congress party కోసం శ్రమించి ఇతర పార్టీలన్నీ ప్రలోభాలు పెట్టినా లొంగకుండా కాంగ్రెస్ పార్టీ తన ప్రాణమని ఏరియా ఈ డివిజన్ అంతా కూడా కష్టపడ్డటువంటి సురేష్ నాయక్ అకాల మరణం చాలా బాధాకరం. వారి మరణం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి, బాధను వ్యక్తం చేస్తూ ఇవాళ వారి కుటుంబ సభ్యులందరూ కూడా పరామర్శ జరిగింది. సురేష్ నాయక్ ఏదైతే కళ్ళు కన్నాడో, అధికారం రాకముందు ఏ రకంగా కష్టపడ్డాడో ఆ కష్టానికి ఫలితంగా వారిని పార్టీ ఆదుకోవాల్సిన సమయంలో వారు చనిపోవడం చాలా బాధాకరం.